ఇదిగోండి లెటర్స్ తో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా, ఇవి కూడా బాగున్నాయండి. అడ్రస్ చూస్తున్నామండి మనము. ఇది ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ మనకి ఆ చివరి కనిపిస్తుంది చూసారా, ఆ రోడ్ లోనే కరెక్ట్ గా కొంచెం ముందుకు వచ్చాక ఆపోజిట్ లో ఉంటుంది తేజస్వి ఫ్యాషన్స్ అన్నమాట. ఫస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. సో నెక్స్ట్ వీడియోలో కూడా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం తేజస్వి ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తూ ఉంది. మనకి నైన్టీ నైన్ శారీస్ అయితే బాగా వైరల్ అయిన వీడియో అన్నమాట. అప్పటి నుంచి కూడా మంచి మంచి ఆఫర్స్ అండి, డ్రెస్సెస్ లో అలాగే టాప్స్ లో ప్లాజో సెట్స్ లో మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉన్నారు. అండ్ క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఈ రోజు వచ్చేసి మనకి స్వెట్ షర్ట్స్ చూడబోతున్నాము. ఇది కూడా రీజనబుల్ ప్రైస్ లో అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక మంచి ఆఫర్స్ లో ఏమిస్తారు అంటే ఆరు రూపాయల ఫాల్స్ అని చెప్పొచ్చు. నిజంగా ఫాల్స్ అయితే ఆరు రూపాయల్లో వస్తున్నాయి. మనం ఫైవ్ ఐదు డజన్లు తీసుకున్న వాళ్ళకి, లేదంటే ఎనిమిది రూపాయలకి వస్తాయి సింగిల్ కావాలంటే, ఇలా అన్నమాట. అలాగే శారీ పెట్టికోట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియో నచ్చితే మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వచ్చేసి మనము ఫస్ట్ ఫాల్స్ అయితే చూస్తున్నామండి.
ఇప్పుడు వెళ్ళిపోదాం.
ఇవన్నీ కూడా ఫాల్స్ సిక్స్ రూపీస్ ఫాల్స్ అని చెప్పాను కదా, ఇవి ఆరు రూపాయలు. అది కూడా మనకి ఐదు డజన్లు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆరు రూపాయలకి అన్నమాట. సో ఇలా ఉంటాయండి ఫాల్స్ అయితే. కలర్స్ అయితే అన్ని అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే మనకి పది రూపాయల ఫాల్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి పది రూపాయల ఫాల్స్ అన్నమాట. ఇవి కూడా ఐదు డజన్లు తీసుకున్న వాళ్ళకి ఫాల్ వచ్చేసి పది రూపాయలు పడుతుంది. అంటే సేల్స్ వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా ఈ ఆరు రూపాయల ఫాల్ సింగిల్ కావాలంటే ఎనిమిది రూపాయలకి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక క్వాలిటీ చూస్తున్నామండి. ఇవి ఫాల్స్ లోనే పన్నెండు రూపాయల ఫాల్స్ అన్నమాట. అవి కూడా ఐదు డజన్లు తీసుకున్న వాళ్ళకి పన్నెండు రూపాయలకి వస్తుంది సింగిల్ ఫాల్ కాస్ట్ వచ్చేసి. లేదనుకుంటే ఇంకొంచెం మీకు సింగిల్ కావాలి అనుకుంటే కొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఐదు డజన్లు తీసుకున్న వాళ్ళకి ఫాల్ వచ్చేసి పన్నెండు రూపాయలు. ఇవి వచ్చేసి మనకి శారీ పెట్టికోట్స్ అండి. ఇవైతే హండ్రెడ్ రూపీస్ కి వస్తాయి. వీటిలో కూడా కలర్స్ ఇవన్నీ మనకి ఏ కలర్ కావాలన్నా ఉంటాయి. వీళ్ళ ఓన్ స్టిచ్చింగ్ కాబట్టి మనకి వంద రూపాయలకే శారీ పెట్టికోట్ ఇవ్వగలుగుతున్నారు. దీనిలో ఫ్రీ సైజ్ ఉంటుంది, జంబో సైజ్ ఉంటుంది. లైనింగ్స్ వస్తాయండి. మీటర్ వచ్చేసి నలభై రూపాయలు. వీటిలో కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా మ్యాచింగ్ అయితే తీసుకోవచ్చు. మీటర్ వచ్చి నలభై రూపాయలు. ఈ రోజు మనం మెయిన్ గా ఈ వీడియోలో చూడబోయే ఏంటంటే స్వెట్ షర్ట్స్ అండి. ఇవన్నమాట ఇలా వస్తాయి.
సో ఇప్పుడే మనకి బెయిల్ అయితే వచ్చింది, స్టార్టింగ్ చూపిస్తున్నాను నేనైతే. చాలా మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి చూస్తున్నాం మనం. స్వెట్ షర్ట్ అండి లేడీస్ కి, సైజెస్ కూడా పెద్ద సైజెస్ ఉన్నాయి, చిన్న సైజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవి చూడండి, ఇది మనకి ఈ సీజన్ లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా రౌండ్ నెక్ కూడా వస్తున్నాయి, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. చక్కగా త్వరగా విజిట్ చేయండి. ఇది అప్ అండ్ డౌన్ వస్తుంది ఇట్లా అండి, స్ట్రెచబుల్ అండి మొత్తం అన్ని కూడా. ఈ స్వెట్ షర్ట్ తెలుస్తుంది కదా మనకి, ఇదన్నమాట. మీ కాస్ట్ వచ్చేసి only one fifty two hundred rupees లోనే ఉన్నాయండి. కొన్ని వచ్చి వన్ ఫిఫ్టీ, ఇక్కడ చూడొచ్చు మనము స్టాక్ అయితే. కొన్ని వచ్చి వన్ ఫిఫ్టీ, కొన్ని వచ్చేసి బ్యాక్ క్యాప్ కూడా వస్తుంది. ఇలా మంకీ క్యాప్ కూడా వస్తుంది అనమాట. అన్నిటికీ కాదండి, కొన్ని మా- ఎక్కడో ఒకటి మాత్రమే ఉన్నాయి ఇలాంటివి. సో మీకు ఇవి కావాలంటే త్వరగా విజిట్ చేస్తే ఇలాంటివి మంచి మోడల్స్ చూసి తీసుకోవచ్చు. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇలా చూడండి, ఇలా కూడా వస్తాయి, ఇట్లా వస్తాయి. ఓ, ఇది చూడండి అసలు కలర్ భలే ఉంది, ఇలా వస్తుందండి. చాలా బాగున్నాయండి, మంచి మంచి మోడల్స్. చెప్పాను కదా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ లోనే కొన్ని, వీటిలో కొన్ని వన్ ఫిఫ్టీ ఉన్నాయి, కొన్ని టూ హండ్రెడ్ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, చక్కగా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది, ఈ కాస్ట్ అయితే రావండి బయట. ఇది కూడా ఇలా అండి, ఇలా బ్రాడ్ నెక్స్ కూడా వస్తాయి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అన్నమాట మనకి. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, చూసేద్దాం రండి. ఇంకా కొన్ని మోడల్స్ అయితే చూస్తున్నామండి స్వెట్ షర్ట్స్ లో. ఇట్లా సైజెస్ అయితే వస్తాయి, ఎస్ సైజ్ దగ్గర నుంచి మనకి. మీరు విజిట్ చేసి చూసి తీసుకోండి చక్కగా. వీటిలో సైజెస్ అనేది ఏముంటుంది, ఇది ఎం సైజ్ వచ్చిందండి. బ్యాక్ వచ్చేసి కలర్ వస్తుంది. ఇవి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అండి. ఏది ఎంత అనేది మీరు విజిట్ చేస్తే మీరు చక్కగా చూసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి టూ హండ్రెడ్ అంతే. వన్ ఫిఫ్టీ ఉంటుంది, లేదంటే టూ హండ్రెడ్ ఉంటుంది, అంతకు మించి ఇంకా కాస్ట్ ఏమి ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ డిజైన్ చూడండి ఇక్కడ ఇలా అన్నమాట. సైజెస్ అనేది ఇంకా మీరు చూసుకోండి, వీటి మీద సైజెస్ కూడా ఏం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగా, ఇవి కూడా బాగున్నాయండి. Only one fifty two hundred లోనే మీకు ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇలా అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా, ఇంకా మీకు తెలిసిందేగా స్వెట్ షర్ట్స్ అంటే. ఇదిగోండి లెటర్స్ తో వచ్చేసింది ఇట్లా అండి. జీన్స్ మీద కానివ్వండి, ఇప్పుడు ఈ సీజన్ లో మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ ఇది ఒకటి ఇట్లా రౌండ్ నెక్ వస్తుందండి, ఇలా వస్తుంది రౌండ్ నెక్, ఫుల్ హ్యాండ్స్ అన్ని. ఇదైతే అసలు సూపర్ ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా డిజైనర్ అండి, మీరు జీన్స్ మీదకి వాటికి వేసుకోవచ్చు. Only one fifty.
నెక్స్ట్ ఇది కూడా వన్ ఫిఫ్టీ. కలర్స్ కూడా క్లాసీ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇలా డిజైన్స్ కూడా వచ్చాయి. వన్ ఫిఫ్టీ ఇది కూడా. అండ్ ఇవి వీటిలో మోడల్స్ కూడా వచ్చాయండి. చీతా ప్రింట్ వచ్చింది. And black and light colours, blue, light weight అసలు ఇదైతే చాలా లైట్ వెయిట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇలా రౌండ్ నెక్ వస్తాయండి. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఏనండి. ఇది కూడా రౌండ్ నెక్ వచ్చింది. ఇలా డిఫరెంట్ గా ఉంది. అంటే ఇలా రౌండ్ ఇలా వస్తుంది అనమాట నెక్. వన్ ఫిఫ్టీ రూపీసే. చాలా బాగున్నాయి, యూజ్ అవుతాయి అందరికి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్లోనే. ఇది కూడా ప్రింట్ వచ్చింది, డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగున్నాయి. One fifty. ఇవి ప్లెయిన్ కావాలన్న వాళ్ళకి ప్లెయిన్ వస్తాయి. కలర్స్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి. అండ్ నెక్స్ట్ చాలా డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయండి. అండ్ కలర్ చూడండి, బ్యాక్ జిప్ వచ్చింది. ఇది బ్లాక్. సైజెస్ మనకి చిన్న సైజు, సైజ్ ఏముంది, ఇది స్టిచ్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. ఇలా చూసుకోండి. ఇవి ఇది ఒక మోడల్ అండి, ఫ్రీ సైజ్ వస్తుంది, జాకెట్ మోడల్ టైప్ లో ఇట్లా వస్తుంది. అండ్ ఇది కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇవే కాదండి, ఇంకా మీ షాప్ ని విజిట్ చేస్తే మేము చూడొచ్చు. అలాగే వీటిలో ఇలాంటి మోడల్స్ కూడా వచ్చాయండి. డిఫరెంట్ మోడల్స్ కావాలనుకుంటే ఒకటి రెండు, ఎక్కువ లేవు కానీ ఇలా కొన్ని మాత్రమే ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇలాంటివి. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ కలర్ స్టోన్ వర్క్ వచ్చింది చూసారా, రౌండ్ నెక్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చింది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇది ఒకటి మెరూన్ కలర్ అండ్ ఇది ప్లెయిన్ ఇట్లా వచ్చింది. నెక్స్ట్ ఇది చూడండి, చాలా డిఫరెంట్ లేస్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్, ఇది ఒక ప్యాటర్న్ అండి. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ బ్యాక్ వచ్చి పర్ల్ వచ్చింది చూసారా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇది ఒకటి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. అండ్ నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా బాగుంది. ఇవి వచ్చేసి ఇంకా నెక్స్ట్ మోడల్ అండి, షిమ్మర్ వచ్చింది అనమాట. స్వెట్ షర్ట్ లోనే షిమ్మర్ వచ్చింది. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ థ్రెడ్ ఉంటుంది, ఇలా లాగితే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక మోడల్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కొంచెం చిన్నపిల్లలు తీసుకోవచ్చు, చిన్నపిల్లలకి. అండ్ నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి, మొత్తం సీక్వెన్స్ తో వచ్చింది. నెక్స్ట్ ఇది బ్లాక్, ఇప్పుడు మనం అంబ్రిల్లా టాప్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చి three fifty rupees only. So ఏదైనా తీసుకోండి, ఈ రోజు మనం వీడియోలో చూపిస్తున్న టాప్ ఏదైనా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే బ్లాక్ గోల్డ్ తో మనకి డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ కే వస్తాయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే మనము టాప్స్ చూస్తున్నాం. అంబ్రిల్లా వస్తాయి. సైజెస్ అయితే ఎక్సెల్ సైజ్ అలా అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇలా పెద్ద సైజెస్ లో ఉన్నాయండి. కొన్ని స్మాల్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి double X L only three fifty, umbrella type వస్తుంది. అండ్ ఇది పింక్ కలర్ లో రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎల్ సైజ్, ఎల్ అన్నారు కానీ అది ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. అండ్ ఇది కూడా అంతే, ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. ఎల్ సైజ్ ఉంది. ఇది ఎక్సెల్, బాందిని డిజైన్ వచ్చింది, ఇట్లా వస్తుంది అనమాట. Only three fifty rupees, only three fifty. Seven hundred కి టూ టాప్స్ అండి. ఇది కలంకారీ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఇట్లా వస్తుంది. సైజ్ వచ్చి ఎక్సెల్. అండ్ నెక్స్ట్ ఇది ఎం సైజ్ అండి. Only three fifty, pure cotton అండి. ఇదైతే అన్ని కాటన్ రియాన్లే ఉన్నాయి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటుంది. Only three fifty rupees. Next వచ్చేసి ఇది ఫీడింగ్ టాప్ అండి. ఇలా ఒకటి రెండు టాప్స్ కూడా ఫీడింగ్ టాప్స్ అయితే ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి. కొంతమంది అడుగుతున్నారు ఫీడింగ్ టాప్స్ లేవా అని, సో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి అంటే ఎక్కువ కలెక్షన్ ఉండదు, మళ్ళీ మీకు అది కూడా చెప్తున్నాను. కలర్ ఆప్షన్ కావాలి, డిజైన్స్ కావాలి అంటే ఉండవు. ఏదైనా పర్లేదు మాకు కావాలి అనుకుంటే మాత్రం ఉంటాయి. ఫీడింగ్ టాప్స్ కావాలని కామెంట్స్ పెడుతున్నారు కదా, వాళ్ళకని చెప్తున్నాను. ఇది ఒకటండి, ఇక్కడ ఫ్రంట్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ గోల్డ్ ఇలా ఉంటుంది. కింద కూడా మనకి మంచి డిజైన్ అండి, బాగుంది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, చక్కగా వస్తుంది, చాలా బాగుంది. పెద్ద సైజ్ కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు వస్తుందండి. ఎక్స్ఎల్ అనే ఉంది కానీ double X L size, triple X L size వాళ్ళకి కూడా సరిపోతుంది, అంత పెద్ద సైజ్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఒకటి. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. Three fifty only. And next ఈ కలర్ కూడా బాగుంది. అంబ్రిల్లాసేనండి, అన్ని అంబ్రిల్లాస్. కాలర్ నెక్ కూడా వచ్చింది. ఇది ఇట్లా వస్తుంది, ఫుల్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం ఈరోజు చూపించే టాప్స్ ఏవైనా త్రీ ఫిఫ్టీకే. కింద బార్డర్ వస్తుంది ఫాయిల్ ప్రింట్తో. Sizes X L, L, X L, double X L, triple X L వరకు ఉన్నాయండి సైజెస్ అయితే వీటిలో. ఇది triple X L size, straight cut వచ్చింది. అండ్ ఇదన్నీ స్ట్రైట్ కట్స్ తక్కువే ఈ రోజు మన వీడియోలో, అన్ని అంబ్రిల్లాస్ చూపిస్తున్నాము. And next red, only three fifty rupees.